Welcome back to my channel. So నేను ఫేస్ ప్యాక్ అండ్ హెయిర్ ఇప్పుడు చాలా టిప్స్ నేను యూస్ చేశానండి. ఇవి అన్నీ నేను యూస్ చేసే మీకు నేను చెప్తున్నాను. సో చాలా చాలా ఇప్పుడు ప్రతి ఒక్కరు అందంగా ఉండాలని, మేము అందంగా ఉండాలి, మేము అందంగా ఉండాలని చాలా ఫేస్ ప్యాక్స్ వేసుకుంటారు. మళ్ళీ హెయిర్ కూడా అంతేనండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వేరే వాళ్ళని చూడగానే వాళ్ళు అందంగా ఉండగానే సో మనం కూడా అంతే అందంగా ఉండాలని మనం అనుకుంటాం. కానీ మనకు తెలియక చాలా ప్రోడక్ట్స్ అవి ఇవి వాడుతూ ఉంటాం మన ఫేస్కి. చాలామంది ఫేస్కి గుంట గుంటల కింద పింపుల్స్ కూడా పడిపోతూ ఉంటాయండి. ఇంకా దాని గురించి కూడా నేను చాలా వీడియోస్ తీసాను. నా వీడియోస్లో మొత్తం అన్నీ కూడా ఫేస్ ప్యాక్స్ అండ్ హెయిర్కి కూడా చెప్పాను. సో ఇప్పుడు నా హెయిర్ చూస్తున్నారా, అవడానికి చిన్నదేనండి కానీ చాలా సిల్కీగా ఉంటుంది. సో దీనికి చాలా మంచి మంచి వీడియోస్ చూసాను, హెయిర్ చేశాను. ఇది ఏంటంటే మనకి ఆయిల్ అండి. మనం ఉల్లిపాయలు ఎలాగా పేస్ట్ కింద పెట్టుకోమన్నా కూడా మనం ఎవ్వరం పెట్టుకోం. ఎందుకంటే మనకి జుట్టు బాగోవాలని కోరుకుంటాం, అంతేకాని మనం ఇంట్లో దొరికి ఏమీ కూడా యూజ్ చేయమనండి. మీరేనే కాదు, సో నేను అలాగే నేను 1 ఇయర్ పట్టింది నేను ఇవన్నీ యూజ్ చేయడానికి. ఎందుకంటే నేను కూడా అలా అశ్రద్ధ చేసాను నేను. కానీ బయట దొరికి కన్నా మరి ఇంట్లో దొరికి చాలా బాగుంటాయి, న్యాచురల్గా ఉంటాయి, దానివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవనే నేను యూజ్ చేయడం మొదలెట్టాను. సో దీని గురించి మీకు ఆల్రెడీ తెలుసు. ఇది ఉల్లిపాయతో చేస్తారండి రసం. మనం ఎలాగైనా ఉల్లిపాయ పెట్టుకోలేం కదా, అందు గురించి అని మనము ఇది ఆయిల్ ఉల్లిపాయతో కలిపిన ఆయిల్ ఇది. ఇదైతే మనకి తలకి ఆల్రెడీ నేను కొంచెం యూజ్ చేశాను వేరే బాటిల్లో. ఇది బాటిల్ అయితే సీల్ తీయలేదండి, నేను 3 బాటిల్స్ తీసుకున్నాను ఆయిల్. ఇది ఏంటంటే చూస్తున్నారు కదా, ఈ ఆయిల్ చాలా మంచిదండి హెయిర్కి అయితే. హెయిర్ బాగా ఆయిల్ ఆనియన్స్తో చేస్తారు ఈ ఆయిల్, చాలా బాగుంటుందండి. సో డెఫినెట్గా కూడా ఈ ఆయిల్ అన్నది మన బయట దొరుకుతుంది. ఏంటంటే మన ఫ్లిప్కార్ట్లో అయినా సరే, అమెజాన్లో అయినా సరే ఈ ఆయిల్ దొరుకుతుంది. నేను 3 బాటిల్స్ తీసుకున్నానండి. ఒక బాటిల్ ఆఫ్ అయ్యింది, ఇంకో బాటిల్ ఫుల్ ఇంకా ఓపెన్ చేయలేదు. సో నా హెయిర్ బాగా లాంగ్గా ఉన్నదని నేను అంటలేదు, జస్ట్ నేను యూజ్ చేసేది ఇప్పుడే ఒక 15 డేస్ 20 డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను. సో నా హెయిర్ చూస్తున్నారు కదా, చాలా సిల్కీగా ఉందండి. చాలామంది ఏంటంటే మనకి హెయిర్ అన్నది గరుగ్గా ఉంటుంది, అటువంటి వాళ్ళందరూ కూడా మాకు సిల్కీ హెయిర్ కావాలి అని చాలా చాలా యూజ్ చేస్తారు. సో ఆనియన్స్ అనగానే తెలుసు కదా, కానీ మనకు కొంచెం టైం పడుతుందండి. ఏంటంటే మనకి గమ్ముని తలంటుకున్నప్పుడు కొంచెం ఇబ్బంది పడతాం, అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. కానీ దీనివల్ల చాలా బాగుంటుందండి ఈ ఆయిల్ వల్ల. ఆయిల్ చాలా మంచిది. హెయిర్ చూసారు కదా, ఇలా సిల్కీగా ఉంటుంది హెయిర్ అన్నది. మనకి గమ్ముని చిక్కది పడదండి. నేను ఆల్రెడీ యూజ్ చేశానండి, నేను యూజ్ చేసే మీకు చెప్తున్నాను. ఎందుకంటే మన వల్ల ఒకళ్ళు ఇబ్బంది పడడం మనకి మంచిది కాదనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నేను చెప్పగానే మీరు కొనుక్కుని యూజ్ చేస్తారు, మరి అది బాగోకపోతే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్నే తిట్టుకుంటారు, ఏంటి వీడియోస్ సో యూస్ గురించి ఏమైనా చేస్తున్నానేమో అనుకుంటారు, దయచేసి అలా అనుకోవద్దండి. నేను ప్రతిదీ యూజ్ చేస్తున్నాను, మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. ఫేస్కి కూడా నేను యూజ్ చేస్తున్నాను. అలాగే ఈ ఆయిల్ కూడా చాలా మంచిదండి. ఇలా హెయిర్ అంతా కూడా సిల్కీగా ఉంటుంది, మన చిక్కులు లాంటిది ఏం పడదు. అండ్ మనకి కొంచెం నాకైతే హెయిర్ ఊడడం కూడా బాగా తగ్గిందండి ఈ ఆయిల్ యూజ్ చేసాక. ఇది ఆనియన్స్ తెలుసు కదా, ఆనియన్స్ ఆయిల్, ఇది చాలా మంచిదండి ఈ ఆయిల్. సో ఇది షాంపూ కూడా ఉంటుంది, కానీ నేను షాంపూ తీసుకోలేదు, ఓన్లీ ఆయిలే నేను అమెజాన్లోంచి తీసుకున్నాను. ఫ్లిప్కార్ట్లో అయినా అమెజాన్లో అయినా మీషోలో కూడా దొరుకుతుందండి. సో డెఫినెట్గా హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఈ ఆయిల్, ఆనియన్ ఆయిల్ యూస్ చేయండి, చాలా బెటర్.